Hi, hello, welcome to Bowl in budget. ఈరోజు మన మెను beerakaya pappu. అదేనండి, pappu beerakaya. దీనికి కావాల్సింది ఒక కప్పు పప్పు. కప్పు అంటే వరల్డ్ కప్ అంత కాదులేండి, టీ కప్ అంతే. బాగా తింటే ఇద్దరికి సరిపోతుంది. 3 బీరకాయలు, పసుపు, తరిగిన చిన్న ఉల్లిపాయ, 2 మిర్చి. కారం మీరు అడ్జస్ట్ చేసుకోండి. ప్రాసెస్కి వస్తే పప్పుని ఆయిల్ లేకుండా లో హీట్లో ఫ్రై చేసేయండి. అక్కడక్కడ పప్పు రంగు మారుతుంది. అప్పుడు వాటర్ వేసి వాష్ చేసేయండి. తర్వాత ఒక కప్పు పప్పుకి 2 నుంచి 3 కప్పులు వాటర్ వేసి 2 కప్పుల బీరకాయలు కూడా వేయండి. ఇందాక 3 బీరకాయలు అని చెప్పాను కదండి, అవి తరిగితే 2 కప్పులు అయినాయి. 2 చిటికెళ్ళ పసుపు, ఆనియన్, మిర్చి వేసి కుక్కర్లో హై ఫ్లేమ్లో 4 to 6 whistles రానివ్వండి. పప్పు ఎంత సాఫ్ట్గా అవ్వాలనేది మీరు విజిల్స్ పెట్టుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మా ఇంట్లో అయితే పప్పు కొంచెం మెత్తగానే తింటారు. సో నేను వాడుతున్న ఈ కుక్కర్కి 6 విజిల్స్ పట్టాయి. చల్లారాక ఓపెన్ చేసి తగినంత కారం, ఉప్పు వేసి మెత్తగా మెదుపుకోండి. మెదుపుకున్న దాన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు తాలింపు కోసం ఇంకో గిన్నె పెట్టి ఆయిల్, ఒక స్పూను నెయ్యి ఖచ్చితంగా వేయండి, రుచి చాలా బాగుంటుంది. జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి. గుర్తుపెట్టుకోండి, తాలింపు ఎంత వేగితే అంత రుచి పప్పుకి. ఇంకేంటి చూస్తున్నారు? Pappu beerakaya రెడీ. పప్పు, అన్నం, ఆవకాయ. ఇంకేం కావాలండి, వెళ్ళి తినేయటమే. చేసుకుంటే ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.